మన ఊరి ముచ్చటకు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది ఎమ్మెల్సీ స్థానాలలో భాగంగా బుధవారం ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాల పరిధిలో పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల సమావేశం తెలంగాణ టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో బాన్సువాడ మండల కేంద్రంలో గల ఎస్ఎంబి ఫంక్షన్ హాల్లో రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు, మాజీ శాసనసభాపతి, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ ఎన్నికలు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో వి నరేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకుందామని పట్టభద్రుల ఓటర్లకు ఆయన పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచార జోరును నియోజకవర్గంలో గల పలు మండలాలలో పెద్ద ఎత్తున చేపట్టాలని అన్నారు. దీనిలో భాగంగా బీర్కూర్ మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు బీర్కూర్ తిరుమల తిరుపతి కామా నుండి బాన్సువాడ మున్సిపల్ పట్టణ కేంద్రం వరకు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార సమావేశ కార్యక్రమానికి విచ్చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార సమావేశంలో జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్కు నిజామాబాద్, కామారెడ్డి ఉమ్మడి జిల్లాల మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి శాలువాలతో, మెమెంటోలతో ఘనంగా సన్మానించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇంకా ఎనిమిది రోజులు సమయం ఉన్నందున ప్రతి మండలంలోని గ్రామాల వారీగా జోరుగా ప్రచారాన్ని చేపట్టాలని అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నరేందర్ రెడ్డికి పెద్ద ఎత్తున మద్దతు తెలపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీర్కూర్, నస్రుల్లాబాద్ ఉమ్మడి మండలాల ఏఎంసీ చైర్మన్ దుర్గం శ్యామల, తెలంగాణ రాష్ట్ర agro chairman Kasula Balaraju, municipal chairman Gangadhar, ఉమ్మడి మండలాల ఏఎంసీ వైస్ చైర్మన్ యామ పెద్దరాములు, మండల యూత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మియాపురం శశికాంత్, కామారెడ్డి జిల్లా డీసీసీ కార్యదర్శి కాంతిరెడ్డి, బీర్కూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బోయిని శంకర్, బీర్కూర్ గ్రామ మాజీ సర్పంచ్ సానెబ్ గంగారం, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.